హుజురాబాద్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే గొంతుకని, పార్లమెంటులో ప్రశ్నించే గొంతుకలు ఉండాలని చెప్పి, ఆ ప్రశ్నించే గొంతుకే బోయినపల్లి వినోద్ కుమార్ అని చెప్పి హుజురాబాద్ నియోజకవర్గం నుంచి విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున రేపు కరీంనగర్ కథనబేరికి రాబోతూ ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా బండి సంజయ్ గారికి ఓటేసి పార్లమెంటుకు పంపిస్తే కనీసం పార్లమెంటులో కరీంనగర్ పార్లమెంటుకు సంబంధించిన ఏ సమస్యను కూడా పార్లమెంట్లో వినిపించని నాయకుడు బండి సంజయ్. అలాంటి నా బండి మనకద్దు, బండి ఇంటికి, వినోద్ కుమార్ ఢిల్లీకి అనే స్లోగన్తోని రేపు యువత అంతా కూడా రేపు కదలబోతూ ఉన్నది. ఇవాళ విభజన చట్టంలో తెలంగాణకు రావాల్సిన అంశాల మీద పార్లమెంట్లో బండి సంజయ్ గారు ఏం మాట్లాడలేదు. అదేవిధంగా మిగతా బీజేపీ ఎంపీలు కూడా ఏం మాట్లాడలేదు. ఇక్కడ పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ అలాగే ఉన్నాయి. కనీసం ఏ ఒక్క ప్రాజెక్టుకైనా కాళేశ్వరం కానీ, పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని కానీ ఏదైనా ఒక జాతీయ హోదా తీసుకురావాల్సి తీసుకురావచ్చే అవకాశం ఉన్నా కూడా ఈ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఏమాత్రం ప్రయోజనం చేయలేదు. కాబట్టి అలాంటి పనిచేయని ఎంపీలు మనకెందుకు? ఇవాళ ప్రశ్నించే గొంతుకల ఇవాళ వినోద్ కుమార్ గారు ఉంటే ఆ రోజు కరీంనగర్కు స్మార్ట్ సిటీ తీసుకొచ్చారు, చాలా అంశాల మీద నిధులు తీసుకొచ్చారు, జాతీయ రహదారులు తీసుకొచ్చిన ఘనత వినోద్ కుమార్ గారిది. అదే బండి సంజయ్ గారు వచ్చిన తర్వాత కనీసం వాటి మీద కూడా ఏ ఒక్క సమావేశం కూడా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కనీసం దిశ మీటింగ్ కూడా నిర్వహించలేదు. అభివృద్ధి పనుల మీద సమీక్ష చేయని బండి సంజయ్ మనకు అవసరం అని చెప్పి ఇవాళ తెలంగాణ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని మేధావులు అందరూ కూడా ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి కాబట్టి మాకు ప్రశ్నించే ఎంపీలే కావాలి తప్ప పార్లమెంట్లో సైలెంట్గా కూర్చునే సభ్యులు మాకు వద్దని చెప్పి ఇవాళ కరీంనగర్ ప్రజానీకం అందరూ ఇవాళ గుర్తెరిగి ఇవాళ అదే నేను ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి బోయినపల్లి వినోద్ కుమార్ గారు రెండు లక్షల మెజార్టీతోని రేపు గెలవబోతా ఉన్నారు. ఇవాళ ఎన్నికల తర్వాత, అసెంబ్లీ ఎన్నికల తర్వాత చాలా మంది ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినాం. ఇవాళ కాంగ్రెస్కు అధికారం ఇచ్చిన తర్వాత ఇవాళ చెరువులన్నీ ఎండిపోతూ ఉన్నాయి, నీళ్ళ సెలవు, కరెంటు ట్రిప్ అవుతుంది, చాలా ఇబ్బంది రైతాంగానికి ఇవాళ పరీక్ష సమయంగా ఇవాళ మారింది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ ఉంటేనే, బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే ప్రశ్ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. మేడిగడ్డ ప్రాజెక్టులో మూడు పిల్లలు కుంగితే కనీసం రిపేర్ చేయించలేదు. అంత పెద్ద ప్రాజెక్టు కట్టిన కేసీఆర్ గారు దాని అంత పెద్ద ప్రాజెక్టు కడితే కానీ దాన్ని రిపేర్ వస్తే రిపేర్ కూడా చేయించే దిక్కులే, రిపేర్ కూడా చేయించలేని ఒక సమర్థత లేని ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి ఇలాంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మనకు అద్దని చెప్పి ఇవాళ ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలోని రైతాంగం అంతా కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. మళ్ళీ కేసీఆరే రావాలి, మా ప్రాజెక్టులు రిపేర్ చేయాలనే ఆలోచనతో ఇవాళ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అది కొనసాగుతుంది. ఇవాళ ఉద్యోగాల విషయంలో కనుక చూసుకుంటే కూడా వారు వచ్చినాక కనీసం ఒక అరవై వేల అరవై ఉద్యోగాలకు మాత్రమే ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. గ్రూప్ వన్ ఉద్యోగాల పాటు అరవై ఉద్యోగాలు మాత్రమే ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చారు. ఇంతవరకు ప్రభుత్వం వచ్చినాక వెంటనే డిఎస్సి ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు ఆ డిఎస్సి ఏదా డిఎస్సి కూడా గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన ఐదు వేల పోస్టులను రద్దు చేసి ఇవాళ కొన్ని కలిపి ఇవాళ కొత్త పోస్టులు ఇచ్చారు తప్ప అడిషనల్గా వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది పోయి పాత నోటిఫికేషన్ రద్దు చేసి ఇవన్నీ మేమే ఇచ్చిననే ఒక పేరు సంపాదించే క్రమంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగుతున్న బట్టి ఈ రాష్ట్రంలో ఉన్న అభ్యర్థులందరూ కూడా తెలుసు, కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలను మేమే ఉద్యోగాలు ఇచ్చినాం, ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇలా గొప్పలు చెప్పుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ పనితీరును ఈ రాష్ట్రంలో నిరుద్యోగులందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలోని విద్యార్థుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, రైతుల సమస్యలు వీటన్నిటి మీద బీఆర్ఎస్ పార్టీ రేపు కొట్లాడాలంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇవాళ మేము ప్రజలను కోరుతా ఉన్నాం. రేపటి కరీంనగర్ కదనభేరి కదనభేరిని విజయవంతం చేసి బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో రేపు రేపు చూపించబోతా ఉన్నాం.